అందరికీ నమస్తే. మొంథా తుఫాన్ ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనంగా మొదలై వాయుగుండంగా, ఆ తర్వాత తుఫానుగా మారింది.
అక్టోబర్
అక్టోబర్ 28 సాయంత్రం లేదా రాత్రికి కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ అంచనా వేసింది. ప్రభావం: తీరం దాటే సమయంలో గంటకు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వేసే అవకాశం ఉంది.
అక్టోబర్
27, 28, 29 తేదీల్లో ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ కోస్తా జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, ఉత్తరాంధ్రలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది.
రాష్ట్రంపై
రాష్ట్రంపై మొంథా తుఫాన్ ప్రభావం దృష్ట్యా అధికారులను ముఖ్యమంత్రి చంద్రబాబు అప్రమత్తం చేశారు. అవసరమైతే విద్యా సంస్థలకు సెలవివ్వాలని ప్రకటించారు. తుఫాన్ హెచ్చరికపై శనివారం ఆయన కలెక్టర్లు, ఎస్పీలు, ఇతర ఉన్నతాధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు.
20
8వ తేదీ సాయంత్రం తీవ్ర తుఫానుగా mundha సమీపంలోని తీరం దాటుతుందని వాతావరణ విభాగం అధికారులు చెబుతున్నారు.
కాకినాడ.
ఈ నేపథ్యంలో ఎటువంటి ఆస్తి, ప్రాణ నష్టం జరగకుండా ఇప్పటి నుంచే ముందు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. కాకినాడలో హాస్పిటల్ ఆన్ వీల్స్ సేవల్ని ప్రారంభించాలని చెప్పారు. ప్రభావిత జిల్లాలకు ఇన్ఛార్జ్ అధికారులను నియమించి నష్ట నివారణ చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. దీని కారణంగా ఇప్పటికే కొన్ని జిల్లాల్లో, ఉదాహరణకు కృష్ణా, తూర్పుగోదావరి, అన్నమయ్య విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. ప్రభుత్వం, అధికార యంత్రాంగం అప్రమత్తమై సహాయక చర్యల్లో సిద్ధంగా ఉంది.